హాయ్ ఎవ్రీవన్, మీలో చాలామందికి ఈ పాటికి at least one US university నుంచి ఆఫర్ వచ్చి ఉంటుంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్స్ ఏంటి? వీసాకి వెంటనే స్లాట్ బుక్ చేసుకుని వీసా కోసం ప్రయత్నించాలా, లేదా ఇంకొంచెం వెయిట్ చేయాలా? అంతేకాదు, అసలు వీసా కోసం ఏమేమిటి మనం రెడీగా ఉంచుకోవాలి? ఈ టైంలో స్కాలర్షిప్స్ గురించి ఎలా ప్రయత్నించాలి? అసిస్టెంట్షిప్స్ అంటే ఏంటి? వాటి గురించి ఏం ప్రయత్నాలు చేయాలి? ఇలాంటి అన్ని డౌట్స్కి plus visa process step by step వివరిస్తూ అబ్దుల్లా గారు ఒక యూట్యూబ్ సెషన్ చేశారు. కేర్ఫుల్గా దాన్ని చూడండి. ఎంత తొందరగా వీసా తెచ్చుకోగలిగితే అంత తొందరగా తెచ్చుకోండి. Do remember, ఈ టైంలో ఒక చిన్న మిస్టేక్ చేసినా వీసా లేట్ అవ్వచ్చు, వీసా రిజెక్ట్ అవ్వచ్చు, వీసా స్లాట్ దొరకకపోవచ్చు. అలాంటి మిస్టేక్స్ అవాయిడ్ చేయడానికి ఈ వీడియో తప్పకుండా చూడండి. వీడియో లింక్ బయోలో ఉంది.